Ramarajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ ఎస్ నరసింహరావు గారు, ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త మనతో పాటు ఉన్నారు. మనకు ఆధ్యాత్మికపరమైనటువంటి సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం
గురువుగారు, శ్రీకృష్ణుడు భాగవతంలో ఏ స్కందంలో ఆయన యొక్క జననం గురించి వివరించబడింది? శ్రీకృష్ణుని లీలల గురించి వివరించండి.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమః. శ్రీమద్ భాగవతంలో పన్నెండు స్కందాలతో కూడినటువంటి, ద్వాదశ స్కందాలతో కూడినటువంటి శ్రీ మహాభాగవతం, దాంట్లో శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మ వృత్తాంతము ఏ స్కందంలో ఉన్నటువంటి విషయాన్ని అడిగారు కాబట్టి దశమ స్కందంలో. నవమ స్కందంలో ఉంది శ్రీరాముల వారి యొక్క చరిత్ర, రాముల వారి యొక్క వైభవం నవమ స్కందంలో. అష్టమ స్కందంలో వచ్చేరకు నరసింహస్వామి చరిత్ర మునగైనటువంటి విషయాలు, వామన చరిత్ర, మత్స్యావతారం, అంతకన్నా ముందు అనేకమైనటువంటి లీలలు శ్రీ స్వామి శ్రీమన్నారాయణ శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు మనకు కనిపిస్తాయి. అయితే దశమ స్కందంలో వచ్చే వరకు శ్రీకృష్ణ పరమాత్మని యొక్క జన్మ వృత్తాంతం చాలా గొప్పదైన. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం. వాళ్ళ మామగారైనటువంటి కంసునికి, చానూరైనటువంటి ముష్టికుడైనటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సేనాపతులకు సంహారం చేయడానికి వచ్చినటువంటి అవతారం ఏదైతే ఉందో వసుదేవ దేవతకి నందులకు పుట్టినటువంటి అవతారం. సరే, ఆ విషయాన్ని ఇక్కడ చెప్పడం లేదు, అందరికీ తెలుసు. నా వ్యాఖ్యానంలో ఎలా చెప్తున్నానంటే, స్వామివారు శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి రాత్రి పన్నెండు గంటలకు
రాత్రి పన్నెండు గంటలకు స్వామివారి ఆవిర్భావం, జననం.
ఆవిర్భావం, జననం. ఇక్కడ రామావతారంలో కూడా మనకు మిట్ట మధ్యాహ్నం రాముల వారు కర్కాటక లగ్నంలో చైత్రమాసంలో వచ్చారు. దీనికి సంబంధం ఏంటి అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. రాముల వారు త్రేతాయుగానికి, ద్వాపర యుగానికి కృష్ణవారు పరమాత్ముడు మిట్ట రాత్రి అర్ధరాత్రి చెరసాలలో దేవకి గర్భంలో అమ్మ దేవకికి ముందే దర్శనం అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఏదైతే రూపం ఉందో ఆ రూపంని దర్శనమిచ్చినటువంటి వారు ఏది విశ్వరూప దర్శనాన్ని దేవకికి ఇచ్చారు. అసలు ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలమ్మా. పరమాత్ముడు అన్నటువంటి వాడు అమ్మ యొక్క గర్భంలో వచ్చినటువంటి అంశాలను చెప్పుకుంటాం కానివ్వండి, ఇక్కడ దేవకీ గర్భంలో విశ్వరూప దర్శనానికి మొదటిసారిగా ఇచ్చినటువంటి వారు శ్రీ మహావిష్ణువు.
అయిందా? అయితే ఇక్కడ శ్రీ నాలుగు భుజాలతో శంకు చక్రాన్ని తీసుకొని శ్రీ స్వామివారు కిరీటం వేసుకొని చిన్న బాలునిగా ఆ దేవకి పక్కలో వచ్చేసి ఎప్పుడైతే పడుకుంటారో స్వామివారు ఆ రూపాన్ని చూసిన తర్వాత దేవకి మాత ఆనందమై పడిపోతుంది. ఏంటిది ఈ విశ్వమైనటువంటి రూపాన్ని చూసి నేను ఆశ్చర్యమా, ఈ పిల్లవాడా, ఈ అసలు భగవంతుడా ఎవడన్నటువంటి వాడిని ఆ దేవకి చూసి ఆశ్చర్యపోతుందన్నమాట. ఆనంద ఒక్కసారి ఆశ్చర్యం అయిపోతుంది, ఒకసారి ఆనందం అయిపోతుంది, ఒకసారి మూర్ఛలో కూడా పడిపోతుంది. కానివ్వండి, ఆ దైవవాణి ద్వారా వినబడుతుంది, చూడు మీ గర్భంలో ఎవరైతే మీ యొక్క కంసుడు అన్నటువంటి వాడు ఇలా నీ యొక్క ఏడు సంతానాన్ని హతం చేశారు చిన్న పిల్లవాళ్ళను, వారిని మరి ఆ కక్షను సాధించడానికి నీ యొక్క అవతారంలో వచ్చినటువంటి విషయాన్ని ఎప్పుడైతే చెప్తారో అప్పుడే భయంకరమైనటువంటి చెరసాల, వారు పుట్టారు ఇక్కడ చెరసాల. ఒక్కసారి మనం ఆధ్యాత్మిక పరంగా ఆలోచన చేసినట్లయితే చెరసాల అన్నాం. రెండవది krishna పరమాత్మ అనుకున్నాం, చాలు ఇంతే చాలు, నేను చెప్పుకుంటూ పోతే కొన్ని గంటలు కూడా కావచ్చు. ఇక్కడ krishna పరమాత్ముడు చెరసాలలో పుట్టాడు. krishna పరమాత్ముడు, కృష్ణం అంటేనే జ్ఞానం, భగవంతుడనే అంటేనే వైభవం, భగవంతుడు అన్నటువంటి దివ్యమైనటువంటి విశ్వంతో కూడినటువంటి ఆ పరమాత్ముడు, ఆ పరమాత్ముడు చెరసాలలో పుట్టాడు. మరి ఆ చెరసాలలో పుట్టినట్టు అప్పుడు ఆ సందర్భం ఏంటిది? కుంభవర్షం, మేఘాలు గర్జిస్తున్నాయి, ఎక్కడి ద్వారాలు అక్కడ వికసింపబడ్డాయి, తెరవబడ్డాయి. అక్కడ రా ఉన్నటువంటి భటు సైనికులు అందరూ కూడా గాఢమైనటువంటి నిద్రలో ఉన్నారు, మూర్ఛపోయినటువంటి ఉన్నారు.
మూర్ఛ మూర్ఛపోయినట్టుగా
దేవవాణి చెప్పేసింది, ఇక్కడ వసుదేవుడు ఆ చిల్లపిల్లవాడిని ఎప్పుడైతే ఎక్కడ అంటుంది, మథురా నుంచి గోకులానికి తీసుకువెళ్ళాలి అన్నటువంటి ఎప్పుడైతే చెప్తుందో ఆ పిల్లవాడిని తన యొక్క గంప పైన, తన యొక్క టోకర పైన ఏదైతే ఉందో కుటి ఎత్తుకొని వెళ్తుంటే ఆ నది గంగా యమునా నది అంతా దాటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు గోకులానికి. సరే, ఇది ఈ మనకు రా భాగవతంలో ఉన్నటువంటి కథ, ప్రతి వాళ్ళకు కూడా తెలుసు. మన జీవనం జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి అన్నటువంటి విషయాన్ని మనం చిన్న సంఘటన తెలుసుకుందాం. ఒకటే విషయం, కారాగారం అనగా మన సంసారం. సంసారం అన్నటువంటి దాంట్లో మనం బంధింపబడ్డాము.
అది లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలన్నటువంటి ఆ సంసారంలో కుటుంబంలో బ ఉండి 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 మనం చేస్తున్నాం ఏంటి అంటే అసలు జ్ఞానాన్ని మర్చిపోయాం. జ్ఞానం అంటే అద్వైత జ్ఞానం, కృష్ణుని యొక్క జ్ఞానాన్ని మర్చిపోయాము. అనగా భగవద్గీత లాంటి పవిత్రమైనటువంటి, భాగవతం లాంటి పవిత్రమైనటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నామో దాన్ని మర్చిపోయిన తర్వాత మనము మర్చిపోయాము. కావున ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆ సాక్షాత్తు మన యొక్క మన యొక్క మేధస్సులో ఆ కృష్ణ పరమాత్మ వచ్చి నిలబెడతాడు. కావున భగవద్బంధువులారా, చాలా అమోఘమైనటువంటి విషయం అంటూ శ్రీమన్ నారాయణాయ నమో నమః. సమస్త లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలండి.
ఇది అడగండి, ఇంకోటి దీనికే అడగండి. ఏముంది కానీ మీకు.